హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ని అయితే అందరూ తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఈరోజు మనం లాగ్ వచ్చేసి I mean చూస్తున్నారు కదా, అమావాస్య రోజు అన్నమాట, బుధవారం. నేనైతే నైటే కొంచెం క్లీన్ చేసుకున్నానండి. కొంచెం అంటే ఇంట్లో కావాల్సిన సామాన్లు అవి తెచ్చుకున్నాను. వీడియో అయితే తీయలేదు, కానీ అయితే కొంచెం పేపర్లు అవి చేంజ్ చేసుకొని వంటగది కబోర్డ్లు అవి అయితే క్లీన్ చేసుకున్నాను. డబ్బాల్లో అయితే అన్నీ సర్దేసుకున్నానండి సామాన్లు అవిని. ఇంకా ఇప్పుడైతే నేను నైట్ సెల్ఫ్ మొత్తం పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసి మార్నింగ్కి మళ్ళీ లేట్ అవుతుంది కదా అని అన్నీ నైటే క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా లేవగానే అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే పాలు పెట్టానండి పొయ్యి మీద. బాబు కోసం కొంచెం మీగడ తీసి పాలు అయితే పెట్టాను. ఇంకా అవైతే వేడయిన తర్వాత అయితే నేను వాడికైతే ఇచ్చేసాను. ఆ తర్వాత ఏంటంటే దోశ వేసాను. దోశ కాదు, మినపట్టు కొంచెం ఇడ్లీ రుబ్బు ఉంటే మినపట్టు అయితే వేసాను. ఇంకా అది అవుతుంది. ఈ లోపు అయితే నేను పూజ అయితే చేసుకున్నానండి. నైవేద్యంకి అయితే నార్మల్గానే ఇంకా ప్రసాదం ఇంట్లో ఉంటుంది కదా పటికి, అది అదే వేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకేం చేయలేదు ఈరోజు. నాకు ఒక చిన్న డౌట్ అండి. అమావాస్య రోజు చాలామంది బయట ముగ్గు వేయకూడదు అంటారు, కానీ బయట ముగ్గు వేయకూడదా వేయొచ్చా నాకైతే తెలియదు. అమావాస్య అంటే నార్మల్గా పితృదేవతలకి పూజిస్తారు అండ్ లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు కదండి. ఇంకా ఇక్కడైతే నేనైతే గుడికైతే వచ్చాను. నేను మా ఫ్రెండ్ అయితే గుడికైతే వచ్చామన్నమాట ఇద్దరమును. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇంకా తర్వాత ఏంటంటే ఇంక ఇంట్లో పని అయితే స్టార్ట్ చేస్తానండి. మా తమ్ముడు కూడా వచ్చాడు. ఇంకా టిఫిన్ సరిపోదని చెప్పి ఇంకా మళ్ళీ కొంచెం గోధుమ పిండి, మైదా పిండి మిక్స్ చేసి దోశలు అట్లయితే వేసాను అనమాట. మా అత్తయ్య అయితే ఈలోపు చట్నీకి కోస్తున్నారు. కొంచెం టమాటాలు, కొంచెం ఉల్లిపాయలు. ఎందుకంటే మా ఆయనకి కొంచెం కాలు బాగాలేదు కదా, ఆ దెబ్బ తగ్గిన వరకు ఇంకా పల్లీలు, కొబ్బరికాయ ఇలాంటివి ఏం తినకూడదు కదా, ఇంకా అందుకని ఈ చట్నీయే చేస్తున్నారనమాట. కోసిన తర్వాత చేస్తాను నేనైతే. ఇంకా తర్వాత పాలు చారు అయితే పెట్టాను. ఇంకా మా ఆయన అయితే చికెన్ పట్టుకొచ్చారు అండ్ బిర్యానీ చేయమన్నారు. సరే ఇంక మళ్ళీ రేపు ఎలాగా వెళ్ళిపోతారు కదా అని చెప్పి ఇంకా బిర్యానీ అయితే వెజ్ బిర్యానీ అండి. ఎందుకంటే నేను తిన్నాను.
ఇంకా అమావాస్య రోజు టెంపుల్కి వెళ్ళాం కదా, నేనైతే తిన్నాను అనమాట. ఇంకా దానికోసం అయితే వెజ్ బిర్యానీ ఏం లేవు, క్యారెట్ ఉంది, బీట్రూట్ ఉంది. కానీ బీట్రూట్ మా ఆయన వేస్తే అస్సలు నచ్చదు. అందుకని అయితే ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, క్యారెట్ వేసి, ఆనియన్స్ వేసి అయితే తాలింపు వేస్తానమాట. తమ్ముడు కూడా ఉన్నాడు కదా తింటారని. ఇంకా లాస్ట్లో ఇంకా రైసు అన్నీ వేసిన తర్వాత వాటర్లోని లెమన్ అయితే మిక్స్ చేసుకుంటున్నానండి. Lemon water. Lemon water వేయడం వల్ల ఏంటంటే మనకి పుల్లలు పుల్లలుగా వస్తుంది అనమాట బిర్యానీ అనేది. చెమ్మ ఉండదు, అండ్ ఏంటంటే ముద్ద అవ్వదు బిర్యానీ, బాగా పొడి పొడిగా విడివిడిగా వస్తుంది అనమాట. ఇంకా తర్వాత అయితే చూస్తున్నారు కదా, నేనైతే ఉప్పు అది చూశాను. ఉప్పు అది చూసి ఇంకా కుక్కర్ అయితే మూత పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఒక పక్క చికెన్ కూడా అవుతుంది. ఇంకా దానికి దీనికి సపరేట్గా గరిటెలు ఒక సైడ్ అది ఒక సైడ్ ఇది అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి పన్నీర్ తెచ్చారు. ఇంక నువ్వు ఉట్టిది ఎందుకు తినడం అని చెప్పి పన్నీర్ తెచ్చారు. నేను తిన్నాను అనగానే ఇంక పన్నీర్ తీసుకొచ్చారనమాట. రెండు ఎందుకు రెండు తెచ్చేసావు అంటే తెచ్చాను అన్నారు. అయితే నేను ఒకటే చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఒకటి 90 రూపీస్ అది, ఒకటి చాలులే ఇంకోటి ఎప్పటికైనా మళ్ళీ పనికి వస్తుంది కదా అని చెప్పి ఇంకా ఒకటే చేస్తానన్నాను. ఇంకా దాని తర్వాత కచ్చంబరికి అయితే నేను మజ్జిగ అయితే కలుపుతున్నాను ఇలా కవ్వంతో. ఇంకా వంట అవుతుంది. మా కనిష్ బాబుకి లేట్ అయిపోతుంది, లేట్ అవుతుందని చెప్పి వాడికైతే ఎగ్ అయితే ఉడకబెట్టేసి అత్తయ్య అయితే అన్నం పెడుతున్నారనమాట. తమ్ముడు మా ఆయన అయితే బయటికి వెళ్ళారు, కొంచెం పని ఉంది అని చెప్పి అయితే బయటికి వెళ్ళారు వాళ్ళిద్దరూ. ఇంకా వాళ్ళిద్దరూ వచ్చేసేసరికి వంట అయితే నేను కంప్లీట్ చేసేయాలి. ఆల్రెడీ బిర్యానీ అండ్ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా నా పన్నీర్ కర్రీయే ఉంది. చేసుకున్నా నేను ఒకదాన్నే తిన్నాను అనుకోండి, అందరూ తింటారు. ఇంక నేనైతే సరిపోద్దా పీసులు సరిపోవా అని చెప్పి లెక్క పెట్టుకుంటున్నాను ఎన్ని వచ్చాయా అని. ఓకే సరిపోతుందిలే, ఒక పూటకే కదా సరిపోతుంది ఒకటని చెప్పి ఇంకా సరే అని చెప్పి ఇంకా అదైతే చేసేద్దామని చెప్పి అనుకున్నాను. ఈలోపు అత్తయ్యకి చెప్తున్నాను అనమాట, మనిషికి ఒక 6 పీసుల్లాగా వస్తాయి, 6-7 పీసుల్లా వస్తాయి సరిపోతాయి కదా అంటే సరిపోతాయిలే చాలు ఒకటే అని అన్నారు. ఇంకా అత్తయ్య అయితే నాకు పేస్ట్కి కావాల్సినవన్నీ కట్ చేసి మిక్సీ చేసి ఉంచేసారనమాట. ఇంకా నేను వంట అయితే ఇంకా పన్నీర్ కూర అయితే స్టార్ట్ చేస్తున్నాను. నార్మల్గా పన్నీర్ ఏంటంటే ఫస్ట్ డీప్ ఫ్రై చేస్తారు కదా, నేనేంటంటే ఇక్కడ ఇలా చేయలేదు, నార్మల్గా తాలింపు వేసాను.
ఆయిల్ పోసుకొని ఆ మసాలా దినుసులు మాత్రం ఏంటంటే మనం హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, అదైతే అన్నీ వేసుకున్నాను. అండ్ అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, టమాటా ఇవి అయితే హోల్ గరం మసాలా అండ్ ఇవి కలిపి అయితే మిక్సీ చేసుకున్నాను. ఆ మిక్సీ ప్యూరీ ఉంటుంది కదా, అదైతే ఫస్ట్ తాలింపు వేసుకొని ఆ తర్వాత అయితే ఇవి వేసుకొని కలిపేసుకొని ఉప్పు కారం అయితే వేసాను. పన్నీర్ అయితే చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే. ఎందుకంటే తమ్ముడు ఇష్టంగా తిన్నాడు పన్నీర్ కర్రీ. మా ఆయన అయితే తినలేదు, కానీ తమ్ముడు మాత్రం తిన్నాడు అనమాట. మా ఆయన చికెన్ ఉంటే చాలు, ఇంకా ఆయనకి ఏం అవసరం లేదు, తింటారు నార్మల్గా. కాకపోతే తక్కువ కర్రీ అని చెప్పి ఇంక తినలేదనమాట అతను. ఇంకా తర్వాత ఉప్పు కారం అన్నీ వేసి అది కొంచెం వేగిన తర్వాత వాటర్ అయితే కొంచెం వాటర్ సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు అనమాట. ఇంకా ఈ లోపు అయితే మా కనిష్ బాబు కూడా అన్నం పెట్టేశాను, తినేశాడు. తర్వాత ఇది వచ్చేసి కుక్కకి కొంచెం అన్నం పెట్టాను, పన్నీర్ కర్రీ వేసి ఒక 2 పీసెస్ వేసి తర్వాత చారు కలిపి అయితే అన్నం పెట్టాను. అదైతే తిన్నది. ఎందుకు అంటే భైరవ స్వామి అంటే అమావాస్య అంటే భైరవ స్వామి ఈరోజు కుక్కకి అన్నం, అందులోని పప్పు అన్నం అలాంటిది ఏదైనా పెడితే చాలా మంచిదంట. ఇంకా మనం ఎలాగో పప్పు వండలేదు కాబట్టి వెజ్జే కొంచెం పన్నీర్ కర్రీ వేసి చారు వేసి కొంచెం అన్నం అయితే పెట్టేశాను బయట, తిన్నది. ఇక్కడ చూసారు కదా, నా biryani and chicken curry, paneer curry అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా వాళ్ళకైతే అన్నం వడ్డించేస్తున్నాను. ఇక్కడ పొగలు పొగలు వస్తుంది. ఇలా వేడివేడిగా బిర్యానీ తింటే చాలా బాగుంటుంది కదా. కాకపోతే ఇంత వేడైతే నేను తినలేను, ఫుల్గా చల్లగా అయిపోయిన తర్వాతే తినగలను. ఇక్కడైతే తమ్ముడికి మా ఆయనకి కర్రీ బిర్యానీ అన్నీ వేసి అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళకైతే వీడియోస్ వాళ్ళు కనిపించడం ఇష్టం ఉండదు అంతగాన, అందుకని అయితే అందులోని తిన్నప్పుడు తీస్తే అస్సలు నచ్చదనమాట. ఇంకా నేను అందుకే వాళ్ళు పెట్టినప్పుడు అప్పుడు నేనైతే ఇంకా వీడియో అయితే తీయలేదండి. ఇంకా వాళ్ళకి పెట్టేసిన తర్వాత అయితే నేను అత్తయ్య కూడా తినేసాము. తినేసిన తర్వాత ఇంకా వాళ్ళు నలుగురు అయితే పడుకున్నారు. నేను కొంచెం షార్ట్స్ అవి ఉంటే నేను షార్ట్స్ చేసుకున్నాను అనమాట. మధ్యాహ్నం టైంలో అయితే షార్ట్స్ అనమాట నా టైము. ఆఫ్టర్ 1:30 నుంచి చేస్తాను, ఒక 1 అవర్ 1.5 అవర్ అలా చేస్తానన్నమాట. చూసారు కదా, ఇక్కడ మా చికెన్ కర్రీ, పన్నీరు, బిర్యానీ చాలా బాగా వచ్చింది. ఇంకా వీళ్ళు పడుకున్నారు. లేచిన తర్వాత అయితే మేము మార్కెట్లోకి అయితే వెళ్ళామండి. మార్కెట్ అయితే ఫుల్ రద్దీగా ఉంది, అస్సలు ఖాళీ లేదండి.
ఒక 2 అవర్స్ అయితే పట్టేసింది మాకు అన్నీ కొనుక్కొని వచ్చినప్పటికి. ఇంకా ఆ తర్వాత అయితే రిటర్న్ వచ్చేసినప్పటికి ఆల్మోస్ట్ 8:30 అలా అయిపోయిందనమాట. మేమైతే ఇంకా తిరిగి వచ్చేసాము. చాలా రేట్లు ఉన్నాయి. కొబ్బరికాయ కూడా 50 రూపాయలు అంటండి కొబ్బరికాయలు. చాలా అంటే చాలా రేట్లు ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే ఉదయంకి కావాల్సినవి, రేపటి నుంచి నవరాత్రులు కదా, ఉదయంకి కావాల్సినవి పూజా సామాగ్రి అంతా అయితే కొని తెచ్చి పెట్టేసుకున్నాను అనమాట, పళ్ళు అన్నీనా. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా కనిష్ బాబుకి అయితే అత్తయ్య అన్నం తినిపించేశారు. ఆ తర్వాత అయితే నేను ఇల్లు అది తడిగుడ్డ పెట్టేసుకున్నాను. తడిగుడ్డ పెట్టేసుకున్న తర్వాత మేమైతే తినేసామండి. తినేసిన తర్వాత ఇంకా స్నానాలు అవి చేసాము. స్నానాలు అన్నీ చేసిన తర్వాత ఇంకా పూజా సామాగ్రి అత్తయ్య ఏంటంటే గిన్నెలు తోమేశారు. నేను వంట స్టవ్ సెల్ఫ్ అంతా క్లీన్ చేసుకొని పూజ సామాన్లు అవి అయితే నేను క్లీన్ చేసుకున్నాను అనమాట. చూసారు కదండి, ఇలా అయితే మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. పూజ సామాన్లు కూడా ఇంకా క్లీన్ చేసుకుని ఆరబెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అంటే టైం సరిపోదు కదా, అందుకని అయితే ఇప్పుడే క్లీన్ చేసుకున్నానండి. ఇంకా దీని తర్వాత ఏంటంటే మా ఆయన మార్నింగ్ వెళ్ళిపోతారు డ్యూటీకి, అందుకని అయితే బ్యాగ్ అయితే నేను ప్యాక్ చేస్తున్నాను, బట్టలు అన్నీ. అప్పటికి టైం వచ్చేసి 10 అయిపోయిందండి, బాగా లేట్ అయింది. మా కనిష్ బాబు కూడా పడుకోలేదు. ఇంకా మరి హాలిడేస్ కదా అని చెప్పి అయితే నేను లైట్ తీసుకున్నాను అనమాట. ఇంకా వాడైతే ఇంకా అదే బ్యాగ్ అయితే సర్దేసిన తర్వాత వాడికైతే పడుకోబెట్టాలి. మా ఆయనకి కావాల్సిన మెడిసిన్స్ మొత్తం అన్నీ అయితే పెట్టేశాను అనమాట. ఇక్కడ నాకు డిస్టర్బెన్స్ ఏంటంటే పిల్లలు స్కూళ్ళు లేవు కదండి, నేను వీడియో అదే వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు నాకు చాలా డిస్టర్బెన్స్ వచ్చిందండి. ఆపి ఆపి తీసాను చాలాసార్లు. ఇంకా పిల్లలు అసలు చెప్తున్నా సరే వినడం లేదనమాట. ఇంకా అందుకని అయితే నేను సర్లే ఇంకేం చేయలేమని చెప్పి నేను ఊరుకున్నాను.
బాగా చెప్పు. గుడ్ నైట్ ఫ్రెండ్స్, మేము పడుకుని పోతున్నాము ఇప్పుడు. గుడ్ నైట్ ఫ్రెండ్స్ అందరికీ. కనిష్ బాబు నువ్వు చెప్పమ్మా.